తమిళనాడులోని కన్యాకుమారిలో ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన నలభై ఐదు గంటల సుదీర్ఘ ధ్యానం ముగిసింది. నూట ముప్పై ఒక్క ఏళ్ల క్రితం స్వామి వివేకానంద ధ్యానం చేసిన ప్రదేశంలోనే మోదీ కూడా ధ్యానం చేశారు. ధ్యానం ముగిసిన తర్వాత ధ్యాన మండపానికి సమీపంలో ఉన్న ప్రముఖ తమిళ కవి తిరువళ్లువార్ విగ్రహం వద్ద పూలమాల వేసి నివాళి అర్పించారు. గురువారం రాత్రి ప్రధాని మోదీ కాషాయ దుస్తులు ధరించి నలభై ఐదు గంటల ధ్యానం మొదలుపెట్టారు. ధ్యానం చేస్తున్నంతసేపు ధ్యాన మందిరం నుంచి బయటకు రాలేదు. శుక్రవారం సూర్యోదయ సమయంలో ధ్యాన మందిరం నుంచి బయటకు వచ్చిన ప్రధాని మోదీ నడక, జపం చేయడంతో పాటు ఆదిత్యునికి అర్ఘ్యం ఇచ్చారు. నలభై ఐదు గంటల ధ్యానం సందర్భంగా ప్రధాని మోదీ ద్రవాహారమే తీసుకున్నారు. కొబ్బరి నీళ్లు, ద్రాక్షారసం వంటి ద్రవాలు మాత్రమే తీసుకున్నారు. ప్రధాని మోదీ లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆధ్యాత్మిక పర్యటనలకు శ్రీకారం చుట్టడం రెండు వేల పద్నాలుగు నుంచి మొదలైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల అనంతరం తొలిసారి శివాజీకి చెందిన ప్రతాప్గఢ్ కోటలో గడిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కేదార్నాథ్ ఆలయ గుహల్లో ధ్యానం చేశారు. ఇప్పుడు కన్యాకుమారిలోని స్వామి వివేకానంద శిలా స్మారకం వద్ద ధ్యానం చేశారు.